thank <laughs> you లేఖర్లు అందరికీ కూడా నా మనస్ఫూర్తిగా నా నమస్కారాలు ఈ ఈరోజు మన ఈకోట గ్రామంలో పంచాయతీ ఉప సర్పంచ్ గా అక్మల్ గారు కానీ విధంగా ఈ గ్రామంలోనే ఒక పెద్ద కుటుంబ సంబంధాలు ఉండేటువంటి ఏకే కలీల్ గారు అంటే రైతులతో ఎక్కువ సంబంధ బాంధాలు ఉండేటువంటి వ్యక్తి ఎప్పుడు రాజకీయాలకు దూరంగానే ఉంటాడు రైతులతోనే ఎక్కువ మంది ఎక్కువ ఉంటాడు ఎన్నిసార్లు చూసినా ముందరకు వచ్చింది ఏం లేదు ఈరోజు మనసు పెట్టి ఇక్కడికి రావడం వారందరూ కూడా వారు కావచ్చు వారి కుటుంబానికి సంబంధించినటువంటి చాలా మంది ఈ మసీదు వీధిలో ఉండేటువంటి ఈ ప్రాంతం కావచ్చు అదేవిధంగా కాజీపేట నుంచి కూడా చాలా మంది ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి చేరడం నిజంగా కూడా చాలా సంతోషం అని చెప్పి తెలియజేసుకుంటూ వారందరినీ మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ రేపు భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ పరంగా వారికి ఏ కార్యక్రమం వచ్చినా ఏ సమస్య వచ్చినా అన్ని రకాలుగా కూడా పార్టీ వాళ్ళ దండగా ఉంటుంది ఈ ప్రాంతంలో జరిగేటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో వారందరూ కూడా భాగస్వాములు కావాలా వారి ద్వారా ఈ ప్రాంతంలో ఉండేటువంటి పేదలకు కూడా ఇంకా మంచి కార్యక్రమాలు వారి ద్వారా చేయడానికి తెలుగుదేశం పార్టీ పరంగా కానీ ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా నా సహాయ సహకారాలు ఖచ్చితంగా ఉంటాయి వారు ముందు కూడా పనిచేయమని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా ఇప్పుడే చాలా మంది పెద్దలందరూ కూడా మాట్లాడారు ఈరోజు ప్రభుత్వ పరంగా మరి పార్టీల పరంగా ముఖ్యంగా మైనారిటీల కోసం ఏం గతంలో ఏం జరిగింది ఏం చేయగలిగాం ఇప్పుడు పార్టీలు ఏం చేశాయి గతంలో ఈ ప్రాంతంలో ఎవరేం చేశారు చెప్పడం జరిగింది దానికి సంబంధించిన రాజకీయ జ్రోలికి పోయి మాట్లాడే పరిస్థితి చేయింది కానీ నాకు తెలిసినంత వరకు నేను నా నలభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా దానికి మునుపు రాజకీయ వర్గాలు ఎప్పుడు కూడా రాజకీయాల్లో ముందుంది నేను ఎప్పుడు చూడ నందమూరి రామారావు గారు రాజకీయాల్లో ఎప్పుడైతే వచ్చి ప్రజల్లో చైతన్యం చేశాడో ఆ రోజు నుంచి మైనారిటీ ముఖ్యంగా మైనారిటీ ముస్లిం మైనారిటీ పిల్లలు చదువుకు దూరంగా ఉంటారు చిన్నప్పుడే వాళ్ళని పనులకు పంపించేటువంటి కార్యక్రమాలు చేస్తారు వాళ్ళని చదివించాలా వాళ్లకు ఉపాధి అవకాశాలు కల్పించాలా వారికి సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రత్యేకంగా మైనారిటీ చేయాలా అనేటువంటి ఆలోచన మొట్టమొదటి చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత కే నందమూరి తారక రామారావు గారు వేసినటువంటి బీజానికి కార్యాచరణ తీసుకొచ్చింది మాత్రం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు అదే విధంగా ఈ రోజు ఎన్నో రకాలు చేస్తా ఉన్నారు ఎప్పుడు కూడా మైనారిటీకి సంబంధించినటువంటి మసీదులకు గతంలో ఎప్పుడు ప్రభుత్వాల నుంచి డబ్బులు ఇచ్చిన సందర్భాలు లేవు ఈరోజు ఇమాముల్ మహజులకు డబ్బులు వస్తా ఉన్నాయంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయమే మైనారిటీలకు ఎప్పుడు ముస్లింలకు షాని మొదలు కట్టించినటువంటి సందర్భాలు లేవు ఈ రోజు మహల్ అనేది ఒకటి వీరికి సంబంధించినటువంటి పేద కుటుంబాలు వర్గాలు ఉండేటువంటి ముస్లిం సోదరులు ఎక్కడో మసీదులో లో నిఘా చేసి బయట ఎక్కడో పోయి భోజనాలు పెట్టి అంత మందికి పెట్టేటువంటి సందర్భాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటారని మొట్టమొదటగా వారికి కూడా వారి ఆ యొక్క వర్గానికి సంబంధించినటువంటి సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలన్నా వారికి ఒక స్థలం ఉండాల స్థలానికి సంబంధించి ఒక పక్క బిల్డింగ్ కార్యక్రమం చేయాలని చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి గుర్తు చేస్తా ఉన్నారు రోజు ఇండ్లకు సంబంధించి శాశ్వత గృహ నిర్మాణ పథకాలు వస్తే వారికి సపరేట్ సంబంధించినటువంటి పటాలుయడం వాళ్ళకి ఇంట్లో కార్యక్రమాలు చేయడం మైనారిటీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్లకు ఆర్థిక పరంగా సహాయం అందించడం అంటే ఈరోజు ఉర్దూ స్కూల్స్ ప్రత్యేకంగా వాళ్ళు ఉర్దూను కూడా అధికార భాష ఉర్దూని అధికార భాషగా ప్రకటించింది కూడా మరి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే చంద్రబాబు ఈరోజు రోజు మకా మసీదు ఇక్కడ నుంచి మనం భగవంతుని దగ్గరికి మనం బతితో పోతే దాన్ని కూడా అధికారికంగా చేసినటువంటి కార్యక్రమం కూడా చంద్రబాబు నాయుడు గారే ఈరోజు చేశారు హసీ హౌస్ అనేది ఎప్పుడు లేవు ఎక్కడో హైదరాబాద్ లో ఉన్నాయి అటువంటిది అన్ని ప్రాంతాల్లో కూడా ఈ రోజు హసీ హౌస్ కట్టించిన కార్యక్రమం కూడా చంద్రబాబు నాయుడు గారు జరిగిందని చెప్పి నేను తెలియజేస్తున్నాను ఇవన్నీ కూడా ఏదో ఆశించో ఏదో ఓట్ల కోసం చేసిన కార్యక్రమాలు కాదు రోజు మైనారిటీస్ కూడా ఈ యొక్క దేశంలో రాష్ట్రంలో ప్రత్యేకంగా బలహీన వర్గాలు ఉన్నారు వారి కూడా ప్రభుత్వం అన్ని రకాలుగా చేదోడు వదుడుగా ఉండాలనేటువంటి ఆలోచనతో ఈ అన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నారు ఈరోజు వర్గాల్లో కూడా ఎన్నో ఈ రోజు ఒక ఉర్దూ మైన ఈ యొక్క గ్రామ పంచాయతీలో దాదాపు ఏడు వేల మంది ఉర్దూ ముస్లిం మైనారిటీలు ఉన్నారు ఈ మండలంలోనే పద్నాలుగు వేలకు పైన మైనారిటీ కుటుంబాలు మరి ప్రజలు ప్రాంతం ఇది ఈ నియోజకవర్గంలో అన్ని చోట్ల అటు బైరంపల్లి కావచ్చు పలమనేరు కావచ్చు ధనవరం కావచ్చు పంజా కావచ్చు ఇవన్నీ కూడా ఎక్కువ మైనారిటీ వర్గాలు ఉండేటువంటి ప్రాంతం అని తెలిసి ఈ ఊళ్ళే ఒక మైనారిటీ మరి మహిళలకు అమ్మాయిలకు సంబంధించినటువంటి రెసిడెన్షియల్ కళాశాల తీసుకొచ్చి ఫౌండేషన్ చేసి పదహైదు కోట్ల శాంక్షన్ చేసి దానికి సంబంధించినటువంటి నేల కూడా ఆ రోజు గత ప్రభుత్వం నేను అలవాటు చేస్తే పోయిన ఐదు సంవత్సరాలు ఆ నేలలో ఉండే మట్టిని కూడా లోడేసి ఈ రోజు దాన్ని బిల్డింగ్ అయితే పరిస్థితి కూడా లేకుండా మట్టి అమ్ముకునేటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ యొక్క ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో చేస్తా ఉన్నారు నిన్ననే మైనారిటీ సోదరులంతా కూడా నన్ను వచ్చి ధరిస్తే ఇమీడియట్ గా ఇక్కడే ఏదైనా ఎందుకంటే ఇప్పుడు కొత్త రాత మళ్ళా ఆ శాంక్షన్ చేయాలంటే ఎక్కడో చోట ఒక రెంటెడ్ బిల్డింగ్ బాడీల బిల్డింగ్ వస్తే ఇమీడియట్ గా ప్రభుత్వం నుంచి దానికి బాడీ ఇచ్చి అమ్మాయిలకు సంబంధించినటువంటి రెసిడెన్షియల్ స్కూల్ ఇమీడియట్ గా మనం స్టార్ట్ చేద్దాం రెడీగా శాంక్షన్ ఉంది ఈ రోజు కూడా అని చెప్పి నేను చెప్పడం జరిగింది త్వరలో ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేద్దాం అదేవిధంగా ఈ గ్రామంలో మైనారిటీకి సంబంధించినటువంటి ఒక షాదీ మహల్ కూడా గత ప్రభుత్వంలోనే కోటి రూపాయలతో శాంక్షన్ చేసి కొంత ఎందుకంటే మొన్ననే ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా ఇక్కడ కానీ రెండు అసంపూర్తిగా ఉన్నాయి వాటిని కూడా కంప్లీట్ చేసే కార్యక్రమాన్ని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నారు ప్రధానంగా ఈ యొక్క ప్రాంతంలో ఎందుకంటే ఈ మసీద్ ఏరియాలో ఉండేటువంటి ముస్లిం మైనారిటీ ఎక్కువ మంది ఇక్కడ చాలా మంది ఉపాధి లేదని చెప్పి ఇప్పుడే మన ఇబ్బంది గారు చెప్తా ఉన్నారు రాబోయే కాలంలో ఎందుకంటే ఈ ప్రాంతానికి ఒక ప్రత్యేకత ఉంది ఇప్పుడు మనకి ఎక్స్ప్రెస్ మన పక్కనే పోతా ఉంది బెంగళూరు చెన్నై చాలా దగ్గర ప్రాంతంగా వచ్చే పరిస్థితి ఉంది పక్కనే చంద్రబాబు నాయుడు గారు రామ్ ఎయిర్పోర్ట్ కూడా ల్యాండ్ ద్వారా చిన్న చిన్న మేము ఈ ఈరోజు ప్రభుత్వంలో మంచి అవకాశాలు ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి కుటుంబానికి ప్రతి ఇంటికి ఒక